ముందుగా ఒక పెద్ద దాకలో రెండు గ్లాసులు బియ్యం కడిగి వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అనాస పువ్వు వేసుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కట్ చేయాల్సిన అవసరం లేదు. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, నాలుగు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. తర్వాత ఒక గరిటి నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్ లో ఒక ఉడుకు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ సిమ్ లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ కొబ్బరి అన్నాన్ని సిమ్ లో పెట్టుకొని ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నాకైతే దగ్గర దగ్గర పదిహేను నిమిషాలు పట్టింది ఇది ఉడకడానికి. ఈ కొబ్బరి అన్నం నాన్ వెజ్ కర్రీస్తోని లేదంటే వెజ్ కర్రీస్తో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.